ప్ర‌భుత్వ బ‌డులు మూత‌ప‌డుతున్నాయి. విద్యార్థులు లేరన్న సాకుతో వందల సంఖ్యలో పాఠశాలలను మూసివేస్తున్నారు అధికారులు. ప్రధానంగా గిరిజన తాండాలు, కోయ గుంపులలోని పాఠశాలలను మూసివేస్తున్నారు అధికారులు. Telangana people's joint action committee ఆధ్వర్యంలో నిర్వహించిన ఒక అధ్యయనంలో విస్తుపోయే విషయాలు వెలుగు చూస్తున్నాయి. మారుమూల ప్రాంతాలలోని పాఠశాలలను ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్లనే ఈ పరిస్థితి ఏర్పడిందని నివేదిక తెలుపుతుంది. మహబూబాబాద్ జిల్లాలో గిరిజన జనాభా అధికం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో విద్యార్థుల సంఖ్య తక్కువగా నమోదవ్వడం కారణంగా నూట అరవై ఏడు పాఠశాలలను మూసివేశారు. ఇందులో గిరిజన తాండాలు, కోయ గుంపులలోని పాఠశాలలే నూట నలభై ఉన్నాయి. అయితే మహబూబాబాద్ జిల్లా ఐదు నియోజకవర్గాలలో విస్తరించి ఉంది. ఈ ఈ ఐదు నియోజకవర్గాలలో నలుగురు ఎమ్మెల్యేలు గిరిజనులే. అయినప్పటికీ నూట నలభై గిరిజన ప్రాంతాలలోని పాఠశాలలను మూసివేయడం చాలా బాధాకరమైన విషయం. Telangana people's joint action committee అధ్యయనం ప్రకారం ఈ ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గాలలోని పాఠశాలలను క్షేత్రస్థాయిలో పరిశీలించకపోవడం, సందర్శించకపోవడమే ప్రధాన కారణంగా చెబుతున్నాయి. ఇక మహబూబాబాద్ నియోజకవర్గంలో ఐదు మండలాల్లో మూడు వందల యాభై పాఠశాలలు ఉండగా అందులో నుండి యాభై పాఠశాలలను మూసివేశారు. డోర్నకల్ నియోజకవర్గంలో ఏడు మండలాల్లోని మూడు వందల ఇరవై తొమ్మిది పాఠశాలల్లో డెబ్బై ఎనిమిది పాఠశాలలను మూసివేశారు. పాలకుర్తి నియోజకవర్గంలో మహబూబాబాద్కు చెందిన తొర్రూరు, పెద్దవంగరం మండలంలోని ఎనభై ఏడు పాఠశాలలు ఉండగా పన్నెండు పాఠశాలలను మూసివేశారు. ఇల్లందు నియోజకవర్గంలో మహబూబాబాద్కు చెందిన గార్ల మండలం, బయ్యారం మండలంలో నూట ముప్పై ఆరు పాఠశాలలు ఉండగా పన్నెండు పాఠశాలలను మూసివేశారు. ములుగు నియోజకవర్గంలో మహబూబాబాద్కు చెందిన గంగారం, కొత్తగూడెం మండలాల్లోని తొంభై ఎనిమిది పాఠశాలలు ఉండగా పదిహేను పాఠశాలలను మూసివేశారు. ఇక మానుకోట మండలాల్లో నూట పంతొమ్మిది పాఠశాలలు ఉండగా ఇందులో నుండి పంతొమ్మిది పాఠశాలలను మూసివేశారు. ఇక మండలాల వారీగా చూసుకున్నట్లయితే కేసముద్రం మండలంలో అరవై ఐదు పాఠశాలలు ఉండగా ఎనిమిది పాఠశాలలను మూసివేశారు. గూడూరు మండలంలో తొంభై మూడు పాఠశాలలు ఉండగా పదకొండు పాఠశాలలను మూసివేశారు. ఇనుగుర్తి మండలంలో ఇరవై ఎనిమిది పాఠశాలలు ఉండగా ఎనిమిది పాఠశాలలను మూసివేశారు. నెల్లికుదురు మండలంలో యాభై ఐదు పాఠశాలలు ఉండగా నాలుగు పాఠశాలలను మూసివేయడం జరిగింది. డోర్నకల్ మండలంలో యాభై పాఠశాలలు ఉండగా పన్నెండు పాఠశాలలను మూసివేశారు. అదేవిధంగా కుర్వై మండలంలో యాభై ఏడు పాఠశాలలు ఉండగా ఆరు పాఠశాలలను మూసివేశారు. మరిపెడలో వంద పాఠశాలలు ఉండగా ముప్పై ఆరు పాఠశాలలను మూసివేయడం జరిగింది. సీరోలు మండలంలో ఇరవై ఏడు ఇరవై ఏడు పాఠశాలలు ఉండగా మూడు పాఠశాలలను మూసివేశారు. నరసింహులపేట మండలంలో నలభై ఆరు పాఠశాలలు ఉండగా ఆరు పాఠశాలలను మూసివేయడం జరిగింది. దంతాలపల్లి మండలంలో ఇరవై ఆరు పాఠశాలలు ఉండగా ఆరు పాఠశాలలను మూసివేశారు. చిన్నగూడూరు మండలంలో ఇరవై పాఠశాలలు ఉండగా తొమ్మిది పాఠశాలలు మూసివేయడం జరిగింది. తొర్రూరు మండలంలో యాభై నాలుగు పాఠశాలలు ఉండగా ఎనిమిది పాఠశాలలను మూసివేశారు. పెద్దవంగారం మండలంలో ముప్పై రెండు పాఠశాలలు ఉండగా నాలుగు పాఠశాలలను మూసివేశారు. గార్ల మండలంలో యాభై తొమ్మిది పాఠశాలలు ఉండగా తొమ్మిది పాఠశాలలను మూసివేయడం జరిగింది. బయ్యారం మండలంలో డెబ్బై ఏడు పాఠశాలలు ఉండగా మూడు పాఠశాలలను మూసివేశారు. కొత్తగూడెం మండలంలో అరవై రెండు పాఠశాలలు ఉండగా ఎనిమిది పాఠశాలలను మూసివేయడం జరిగింది. ఇక గంగారం మండలంలో ముప్పై ఆరు పాఠశాలలు ఉండగా ఏడు మండ ఏడు పాఠశాలలను మూసివేశారు. ఈ విధంగా ఈ విధంగా అధిక సంఖ్యలో గిరిజన ప్రాంతాలలోని పాఠశాలలను, మారుమూల ప్రాంతాలలోని పాఠశాలలను మూసివేస్తూ రావడం జరిగింది. ఇక మూసివేయబడిన పాఠశాలలను తెరిపించాలని Telangana people's joint action committee ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. మూసివేయబడిన నూట అరవై ఏడు పాఠశాలల్లో మూసివేయబడిన నూట అరవై ఏడు పాఠశాలల్లో హ్యాబిటేషన్స్కు ఉపాధ్యాయులను బడిబాట కోసం డిప్యుటేషన్ మీద తీసుకొని అక్కడి విద్యార్థుల తల్లిదండ్రులతో మాట్లాడి వారి సౌకర్యాలను తెలుసుకొని పాఠశాలలను తెరిపించాలని ప్రభుత్వాన్ని కోరింది. ఈ మేరకు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు తగు చర్యలు తీసుకోవాలని సూచించింది. లేదంటే భవిష్యత్తులో మరో మూడు వందల పాఠశాలలు మూసివేయబడే ప్రమాదం ఉందని హెచ్చరించింది. ఇప్పటికే మహబూబాబాద్ జిల్లాలో మహిళల అక్షరాస్యత చాలా తక్కువ. ఇక ఈ విధంగా పాఠశాలలు మూసివేయబడితే జిల్లా విద్యపరంగా వెనుకబడుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. మూసివే మూసివేసిన బడులను తెరిపించే విధంగా కార్యాచరణ రూపొందించాలని ప్రభుత్వాన్ని కోరారు.